ఏ పోలీస్ స్టేషన్?
Two town.
ఇప్పుడు నా దగ్గర మన ఊర్లో ఉన్నటువంటి ఆర్పీలు అంటాను చూసారా, అంటే మహిళా సంఘాలని మేనేజ్ చేసేటువంటి లీడర్స్ వీళ్ళు సుమారుగా ఒక వంద మంది వచ్చినారు నా దగ్గరికి.
సార్. Sir
నిన్న ఒక ఆర్పి ఒక ఆమె, Soni అనే ఒక ఆమె డబ్బులు కొట్టేసింది.
sir
దాన్ని అది పెద్ద serious గా ఉంది, కంప్లైంట్ కూడా ఇచ్చాం.
sir
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఒక వెధవ, వాడి పేరు విజయ్ స్మైలర్ అంట, వాడి ఫోటో వాడి ఫేస్ ఐడిలో చాలా అసభ్యంగా మన మన మహిళల్ని చాలా అంటే చదవడానికి కూడా వీలు లేనటువంటి భాషలో వాడు రాసినాడు.
sir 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 sir
ఇది చాలా దారుణం.
sir sir
నేను మీ దగ్గరికి ఈ లెటర్ పంపిస్తాను.
పంపించండి సార్, నా దగ్గర ఉంది sir.
వాడిని అమ్మ లేదా, చెల్లెలు లేదా, అసలు మహిళలంటే గౌరవం లేదా? అరే మనమే ఇంత బాగా చూసుకుంటున్నాం మన ఆడబిడ్డల్ని, వీళ్ళందరూ కూడా ఆధునిక ఆడబిడ్డలు కదా వీళ్ళు.
Sir sir sir
ఆధునిక ఆడబిడ్డలు ఎంత గౌరవంగా చూసుకుంటాం. వాడికి కనీసం జ్ఞానం లేకుండా ఇలా పోస్ట్ పెట్టి నిజంగానే పాపం వీళ్ళ గురించి ఆలోచన చేస్తే బాధేస్తుంది.
sir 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 sir
ఆదోనిలో ఇవి జరగకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదోనిలో ఇటువంటి జరగకూడదు అనే సీరియస్నెస్ తీసుకుని ఆ దీని మీద రియాక్ట్ అవ్వండి.
sir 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 పంపించండి సార్, నేను అది టేక్ కేర్ చేస్తాను సార్.
ఇమీడియట్ గా రియాక్ట్ అవ్వాలా, సీరియస్ గా రియాక్ట్ అవ్వాలా.
అట్లా సార్.
ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు అందరూ కలిసి.
సార్ సార్ పంపించండి సార్.
వీళ్ళు మన ఆదోనిలో నిజంగా విలువైన వ్యక్తులు. ఎవరన్నా మనం చెప్పుకోవాల్సి వస్తే ఆడవాళ్లకు, వాళ్ళ మహిళా సంఘాలకు నిరంతరం సేవ చేసి ఆ ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలు వీళ్ళు.
Sir sir sir
కాబట్టి వీళ్ళని, వీళ్ళ గౌరవం అంటే మన గౌరవమే.
sir sir
ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రియాక్ట్ అవ్వండి. ఓకే,
అలాగే సార్, పంపించండి సార్, నేను మాట్లాడతాను.
మంచిదమ్మా.
సోనీ చెప్పు, సారీ అయ్యి చెప్పు చెప్పు.
నా మూడు నెలల కిందే మాకు ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ పెట్టింటే ఇట్లా అమౌంట్ తీసుకునిందని చెప్పి తెలిసిందన్న. సోనీది కూడా మేము ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ పెట్టేసి ఆమె డెలివరీ అయినా సిజరీన్ అయినా సెవెన్ డేస్ అయినా కూడా మేము మొదలు పెట్టలేము. ఆమెను పిలుచుకొచ్చి నెంబర్స్ నన్ను పిలుచుకొచ్చి సిఓ ఎంఎం కూడా వచ్చారన్న. అప్పుడు పెట్టి పిలుచుకొచ్చి ఆమెని కూర్చోబెట్టి వీళ్ళు అమౌంట్ తీసుకున్నామని అడిగామన్న. కొన్ని గ్రూప్స్ ఒప్పుకుంది ఆమె తీసుకున్నానని. క- దాంట్లో ప- పన్నెండు లక్షలు పదహారు లక్షలు కట్టించినాను. ఒకటి గోల్డ్ అమ్మి ఫైవ్ లాక్స్ అని కట్టారు. వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ ఇక్కడే ఉన్నిందన్న. అది కూడా బ్యాంక్ లో పెట్టించేసి టెన్ లాక్స్ అన్న, అది కూడా కట్టించినాం. తర్వాత వన్ మంత్ నుంచి ఆమె ఫోన్ ఎత్తుకోకుండా ఉందన్న. ఎవరిది సోలాపూర్ నెంబర్స్ కూడా ఆల్రెడీ చెప్పినామన్నా.
అంటే ఒకటి చెప్తాను చూడమ్మా, మీరు ఎంతమంది ఉంటారు? తొంభై మందా?
Ninety six.
తొంభై ఆరు మంది. తొంభై ఆరు మందిలో ఒకే ఒక మనిషి తప్పు చేసినాడు, అర్థమైనా? తొంభై ఆరు మంది పర్ఫెక్ట్ గా చేసినారు. ఒక్క మనిషి తప్పు చేస్తే తొంభై ఆరు మంది మీద ఏ రకమైన పోస్టులు వస్తున్నాయి, ఏ రకమైన వార్తలు వస్తా ఉన్నాయి అంటే ఇది ఎట్లా ఉంటదంటే అమ్మా, అంటే ఒక్క ఎవరో ఎలా ఉంటారు, ఎవరో తప్పు చేసే మనిషి ఉంటారు, వాళ్ళ వల్ల ఆ వృత్తికే కళంకం వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో ఎవరో ఒక ఎమ్మెల్యే ఉంటాడు, వాడి వల్ల ఎమ్మెల్యే అంతా ఇంతే అనే భావన వస్తుంది. అట్లా తప్పదు ఇవన్నీ కూడా. ఆవిడ సంగతి వాళ్ళు పోలీసులు చూసుకుంటారు. ఆవిడ చేసింది కదా అని మిమ్మ మీకెక్కడ గౌరవం తగ్గదు.
ఈరోజు బ్యాంక్ లో బ్యాంక్ లో కంటే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అన్నారు అయ్యగారు.
అంటే ఒక సమస్యలోనే కదన్నా ఇట్లా ఇంకా ఎంత ఉన్నారో ఏం చేస్తున్నారో అన్నది.
అమ్మా చూడమ్మా, మనము తప్పు చేసిన వాళ్ళ పట్ల కఠినంగా ఉండాల్సిందే, అర్థమైందమ్మా?
ఆ నిజమే అన్నా, అది నిజమే.
అలా అలా అని ఒకరు తప్పు చేశారు కదా అని ఆ వృత్తిలో ఉన్న వాళ్ళందరూ
అందరినీ
అందరినీ చేయకూడదు,
తప్పు చేశారని ఆ భావన ఎప్పుడు చెప్పం. కానీ మహిళల డబ్బులు కొట్టేస్తే కఠినంగా ఉండాల్సిందే, దాంట్లో ఏం మొహమాట పడేది ఏమీ లేదు.
ఉండాలి.
దాని ప్రభావం మీ మీద ఎక్కడా ఉండకుండా చూసే బాధ్యత నాది, అర్థమైందమ్మా? మిమ్మల్ని ఎవరన్నా అలా మాట్లాడినా, మిమ్మల్ని వేధించినా, లేదా మిమ్మల్ని తప్పుగా మాట్లాడితే నేను ఒప్పుకోను కదా, నాకు గౌరవం ఉంది కదా మీరంటే. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, మీరు చేసే సేవ. ఎందుకంటే మీకు వచ్చే డబ్బుల కంటే మీరు పడే కష్టమే ఎక్కువ అని తెలుసు నాకు. ఇది చాలా అనుకుంటాం కానీ చాలా కష్టమైన పని, చేసేవాడికే తెలుస్తుంది. నేను కూడా అట్లే అనుకున్నా, ఎమ్మెల్యే కాకముందు హాయిగా ఉంటది అనుకున్నా, ఎమ్మెల్యే అయిన తర్వాత పదహైదు కేజీలు బరువు తగ్గిన అప్పుడు కానీ నాకు అర్థం కాల, ఇది ఎక్కడ కూడా రా నాయనా ఈ ఎమ్మెల్యే ఏంటంటే చేసేవాడిని బట్టి ఉంటది కదా. కబ్జాలు చేసి బతికేయచ్చు కదా, ఇలా రాత్రి పగలు జనాల మధ్య తిరిగి బతికేయచ్చు, రెండు ఎమ్మెల్యేనే అంటారు కదా. కాబట్టి ఆ అది చేసేవాడిని బట్టి ఉంటది ఆ పని కదా. ఇప్పుడు మీలో ఒక ఆర్పి డబ్బులు కొట్టేసి సంపాదించి హాయిగా బతికేయచ్చు, రాత్రి పగలు రాత్రి పగలు మీలా కష్టపడి బతక. మంచిదమ్మా.